అక్రమ బెల్ట్ షాపులు రద్దు చేయాలని చెప్పేసి విచ్చలవిడిగా అమ్మకాలు చేపడుతున్నటువంటి మద్యాన్ని అరికట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తూ ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మద్యం పాలసీ అనేటువంటివి తీసుకొచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రే స్వయాన మద్యం అమ్మకాలను అక్రమంగా బెల్ట్ షాపులు పెట్టి అమ్మకాలు చేపడితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి వాళ్ళు తాట తీయండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయానా ప్రకటన చేయడం జరిగింది కానీ ఈరోజు దానికి భిన్నంగా ఆయన ప్రకటన చేసిన తర్వాత ఎక్కడికక్కడ మద్యం పెల్టషాపులంటంటివి అమ్మకాలంట విపరీతంగా పెరిగిపోయి టీ కొట్లలోనే మద్యం అమ్మకాలి చేస్తుంటారు కిల్లీ కొట్లలోని చేస్తుంటారు పాన్ షాపుల్లోనే చేస్తుంటారు రోడ్డు పక్కనటువంటి అన్ని డాభాల్లోనే ఈరోజు మద్యం అమ్మకాలు అంటే విపరీతంగా జరుగుతూ ఉన్నాయి ఇది అరికట్టవలసినటువంటి ఎక్స్చేంజ్ అధికారులు సిండికేట్ వ్యాపారస్తులు సిండికేట్ అయ్యి ఈరోజు విచ్చలవిడిగా వాళ్ళ ఖజానా నింపుకోవడం కోసం లాభాల కోసం ఈరోజు తాగుబోతులు చేసి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలన్నటువంటి ఈరోజు చేపడతా ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గం చర్య సిండికేట్ వ్యాపార సిండికేట్గా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ లాభాల కోసం ఈరోజు వాళ్ళు ఎక్కడికక్కడ మద్యం ఫెల్టర్ షాపులు పెట్టి అమ్మకాలకి ఈరోజు చేస్తూ ఉంటే దానికి తానే తండాలని చెప్పేసి ఎక్సైంజ్ అధికారులు చేసి ఎక్కడికక్కడ చూసి చూడనట్టు వదిలేటువంటి దుర్మార్గం అనేటువంటి సరిగా ప్రభుత్వం మద్యం అనేటువంటిది మేము చౌక ధరకి ఇస్తామని అని చెప్పేసి చెప్పి మీరు నచ్చినట్టు పండగ చేసుకోండి అని చెప్పేసి మందుబాబులకు చెప్పి నిన్న మంగళవారం నాడు పదిహేను శాతం అంటే నూట యాభై కోట్ల రూపాయలు మద్యం ధరల విపరీతంగా పెంచారు దీని మీద ఇది దీని మీద మద్యం బాబులందరూ చాలా ఆగ్రహంగా ఉన్నారు ప్రభుత్వం ఒకటి చేసింది ఒకటి ఈరోజు చేస్తూ ఉంది మద్యం ధరలు విపరీతంగా పెంచడం అనేటువంటి దుర్మార్గం అని చెప్పేసి వాళ్ళు గొడవ చేస్తూ ఉన్నారు రోజు తెచ్చుకునేటువంటి కూల్ డబ్బుల్ని ఈరోజు మద్యానికే సరిపోవట్లేదు మేము ఎలా బతకాలని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు ఇదొకటే కాదు ఈరోజు ఈ జిల్లాలోని మద్యం పదిహేను సంవత్సరాల నుండి ప్రతి యువకులు తాగి మద్యం మత్తులోని వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు ఈరోజు పది ఈ జిల్లాలోని పదిహేను పోక్షకో కేసులు వచ్చాయి పోక్సో కేసులు పదిహేను కేసులు నమో ఇరవై కేసులు నమోదయ్యాయనంటే ఈరోజు మద్యం మత్తు ఎంత స్థాయిలో ఉందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈ జిల్లాలోని హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి జిల్లా ఇది ఈ జిల్లాలోని ఇరవై పోక్సో కేసులు వచ్చాయనంటే ఈరోజు మద్యం హోంమంత్రి ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం తోడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఈ రాష్ట్రానికి చాలా ఆదర్శమైనటువంటి ఉప ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్పుకొని మేము ప్రశ్నించడానికే పార్టీ పెట్టామని చెప్పుకున్నటువంటి గొప్ప వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తి ఉన్నటువంటి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలోని ఈరోజు మహిళలు మైనారి బాలికల పైన అత్యాచారాలు జరుగుతుంటే వాళ్ళు కనీసం పలకరించట్లేదు ఆ రోజు అధికారంలో రాకముందు రైతులు కౌలు రైతులకి మేము సొంత డబ్బులు ఇస్తామని చెప్పేసి కౌలు రైతులు ఆదుకుంటున్నామని చెప్పేసి చెప్పారు కానీ మీరు ఈరోజు మహిళలు మైనార్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం కాబట్టి చెప్పిన మాటలకి ఎన్నికల ముందు చేసిన పనులకి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులకి సంబంధం లేదు ఎవరు వచ్చినా ఈ రాష్ట్రంలో చేసేది ఒకటే ఈరోజు ఖజాని నింపుకోవడం కోసం ఆ డబ్బులతో ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసుకోవడం కోసం ఈరోజు విచ్చలవిడిగా మద్యం అమ్మకాలను చేపడతా ఉన్నారు మహిళలకి మైనర్ బాలికలకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది నాలుగేళ్ళు అమ్మాయి పేద అత్యాచారం జరిగిందేనంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలు ఏ స్థాయిలో ఉన్నాయో అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి పోక్ కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసులు ఏదైతే ఉన్నాయో సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి వాళ్ళు కఠినంగా ఎప్పటికప్పుడు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలి కేసులు పెడతానో జైలుకి పంపిస్తానని కాదు కేసులు పెట్టకముందే వాళ్ళ మీద వాళ్ళు అవేర్నెస్ కల్పించి వాళ్ళ మీద ఏ చర్యలు తీసుకోవాలి ఏ విధంగా ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాలంటే పోలీసులు చూడాలి కానీ వాళ్ళు కూడా ఈరోజు ఆ విధంగా చూసిన పరిస్థితి లేదు ఎక్సైంజ్ అధికారులు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు పాటు ఒక్క రూపాయి కూడా వాళ్ళకి వచ్చే పరిస్థితి లేదు వాళ్ళేమో ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్సైజ్ అధికారులు గత ఐదేళ్ళు సంపాదించుకోలేనటువంటి సంపాదనని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంలోనే ఆరు నెలల్లోనే సంపాదించుకునే దానికి లా లోటు పూడ్చుకునే దానికి ఎక్కడికక్కడ విచ్చలవిడిగా మద్యం అమ్మకాలకు సహకరిస్తుంటారు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంది అందుకని ఈ మద్యం అమ్మకాలు అనేటువంటివి అత్యంత దుర్మార్గంగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉన్నారు పండగ పోయిన తర్వాత తీర్థాల్లోనే ఎక్కడికక్కడ మద్యం అనేటువంటిది అమ్మకాలు విచ్చలవిడిగా చేశారు పేకాట ఆడించారు అదేవిధంగా కోడి పందాలు ఆడించారు ఎక్కడికక్కడ గుల్లాట ఆడించారు ఎక్కడికక్కడ ఆడించి తెలుగుదేశం కూటమి నాయకులే దగ్గరుండి ఇటువంటి ఘటనలు అటువంటి రాష్ట్రంలో చేయడం అటువంటి జరిగింది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ లాంటి అడ్మినిస్ట్రేషన్ ఏదో మేము ఉద్ధరిస్తామని చెప్పేసి ప్రజలు నమ్మి ఓట్లేస్తే ఒక్క ఒక్కటి ఒక్క పని కూడా ప్రజలకి సక్రమంగా చేసినటువంటి పరిస్థితి లేదు ఈ మద్యం అమ్మకాల వల్ల ప్రజల ప్రాణాలకి మహిళలు మైనర్ బాలికలకి రక్షణ లేకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది అందుకని ఎంట్లే గ్రామీణ ప్రాంతంలోని మద్యం పెల్ట షాపుల్ని ఎంటలే అరికట్టండి ఈరోజు మహిళలు మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి చర్యల్ని ఎంటలే చర్యలు తీసుకోండి వాళ్ళు న్యాయం చేయండి అని చెప్పేసి ఆ విధంగా చేయకపోతే మేము ఎక్స్చైంజ్ ఆఫీసుల దగ్గర ఈ జిల్లాలోని ఎక్కడికక్కడ సి సిఐటియు సిపిఎం ప్రజా సంఘాలుగా ఆందోళన చేసి దీని మీద చర్యలు చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వానికి అధికారులకి హెచ్చరిస్తా